Hi viewers, welcome to Eagle Media Works. మీకు ఇప్పుడు ఒక ఆశ్చర్యం కలిగించే విషయం చెప్తా, అందరూ జాగ్రత్తగా వినండి. అదేంటో తెలుసా? మసీదులో శివాలయం. ఏంటా అని అనుకుంటున్నారా? మీకు ముందే చెప్పాను కదా ఆశ్చర్యపోతారని. అసలు మసీద్ అంటే అందులో శివాలయం ఏంటి? అసలు ఇది నిజమా కాదా? ఇది ఎక్కడ జరిగింది అనే కదా మీ ప్రశ్న. ఆ విషయానికే వస్తున్నా. ఏం లేదండి, ఇది కర్ణాటకలో జరిగిన సంఘటన. రోడ్ విస్తరణలో భాగంగా కర్ణాటకలో ఒక మసీదు కాస్త కూలగొట్టడం జరిగింది. మసీదును కూలగొట్టడంతో అందులో నుండి ఒక శివాలయం బయటపడింది. శివాలయం మసీదులో ఉండటం ఏంటి అని అక్కడి ప్రజలు ఆశ్చర్యపోయారు. అసలు మసీదులో శివాలయం ఉండటం ఏంటా అని అక్కడే స్థిరపడ్డ కొందరు స్థానికులను ఆరా తీయగా, ఒకప్పుడు శివాలయాన్నే టిప్పు సుల్తాన్ కాలంలో మసీదుగా మార్చారని వారు చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంతకీ ఇది నిజమో కాదో తెలియాల్సి ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.